హాయ్ అండి, welcome to my channel మా రుచులు మీ ఇంట్లో.
హాయ్ వ్యూయర్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. న్యూ ఇయర్కి స్పెషల్గా kala jamun తయారు చేశానండి నేను. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. నేను kala jamun చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేశానండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
kala jamun తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. గులాబ్ జామ్ రెడీ మిక్స్ అండి, 180 గ్రామ్స్ తీసుకున్నానండి నేను. 200 గ్రామ్స్ షుగర్ తీసుకున్నానండి. మీకు స్వీట్ సరిపోతే కనుక మీరు కొంచెం వేసుకోవచ్చండి. హాఫ్ స్పూన్ యాలకుల పొడి తీసుకున్నానండి. గీ తీసుకున్నానండి, నేను కొంచెం నెయ్యి తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. kala jamun ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నానండి. 2 స్పూన్స్ షుగర్ వేసుకోవాలండి. దీంట్లోనే కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది కరిగే వరకు తిప్పుతున్నాను. షుగర్ కరిగిన తర్వాత ఈ వాటర్ పిండిలో వేసి నేను కలుపుతానండి. షుగర్ కరిగిపోయిందండి. ఈ షుగర్ సిరప్ని కొంచెం కొంచెం వేసుకుంటున్నాను నేను. కొంచెం కొంచెం వేస్తూ ఈ మిక్సింగ్ కలుపుకోవాలండి. ఏంటి గులాబ్ జామ్ మిక్స్లో షుగర్ సిరప్ వేస్తున్నారని చూస్తున్నారా? ఇదేనండి ఇక్కడ అసలైన టిప్పు. ఈ గులాబ్ జామ్ పౌడర్లో షుగర్ సిరప్ వేయడం వల్ల కాలాజాములు తయారవుతాయండి. షుగర్ సిరప్ వల్లే కలర్ బాగా వస్తాయి, బ్రౌన్ కలర్లో వస్తాయి. షుగర్ సిరప్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి, ఎందుకంటే జోరైపోవచ్చు కదా, మళ్ళీ మళ్ళీ మనకు ఉండలు సరిగ్గా రావు. అందుకని చెప్పేసి నేను కొంచెం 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 వేస్తూ షుగర్ సిరప్ కలుపుతూ ఉంటున్నా. బాగా ఇలా మెత్తగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం మెత్తగా కలుపుకుంటేనే క్రాక్స్ రాకుండా ఉండలు బాగా వస్తాయి. చూసారు కదా, దీంట్లోనే కొంచెం నేను చిటికెడు సాల్ట్ యాడ్ చేస్తున్నానండి.
ఇదేంటి స్వీట్లో సాల్ట్ యాడ్ చేస్తున్నారేంటి అని అనుకుంటున్నారా? సాల్ట్ యాడ్ చేస్తేనే స్వీట్కి ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుందండి. చాలా టేస్ట్గా ఉంటాయి కాలాజాములు సాల్ట్ యాడ్ చేయడం వల్ల. ఓకేనండి, ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసేసుకొని దీనిపైన ఇప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని అలా కలుపుకొని దీన్ని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకుందామండి. ఎందుకంటే ఈ కలుపుకున్న మిశ్రమం కొంచెం ఎక్కువసేపు నానడం వల్ల కాలాజాములు మనకు క్రాక్స్ రాకుండా ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా సాఫ్ట్గా వస్తాయండి. ఓకేనండి, నేను ఒక 15 మినిట్స్ సైడ్ పెట్టేసుకుంటున్నానండి. 15 మినిట్స్ పక్కన పెట్టుకునే మిశ్రమం ఉంది కదండి, ఇప్పుడు దీన్ని జామున్స్ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తానండి. నేనైతే స్వీట్ షాప్లో దొరుకుతాయి కదండి, ఆ షేప్లో నేను చేయాలనుకుంటున్నాను. మీకు నచ్చినట్లు మీకు ఏ షేప్లో కావాలో అలా చేసుకోండి. క్రాక్స్ రాకుండా సాఫ్ట్గా చేసుకోండి. చూడండి, షేప్ వచ్చింది కదండి. ఇప్పుడు ఈ షేప్ వచ్చిన ఈ ఉండల్ని ఒక ప్లేట్లో పెట్టుకుందామండి. ఇదిగో చూడండి, నేను మిక్స్ అంతటిని ఇట్లా చేసేసుకున్నానండి. షేపుల కింద చేసేసుకొని తీసుకుని ప్లేట్లో వేసుకున్నానండి. అయిపోయినాయండి నాకు. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తానండి. ఇప్పుడు నేను షుగర్ సిరప్ తయారు చేసుకోవడానికి కాలా జామున్కి నేను బాణీ పెట్టుకున్నానండి. దీంట్లో ఇప్పుడు నేను ఒక కప్ షుగర్ వేసుకుంటున్నాను. చెప్పాను కదండి ఇందాక 200 గ్రామ్స్ అని. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఒక స్పూన్ 2 స్పూన్లు అటు ఇటులో వేసుకోవచ్చు. ఒక కప్పు షుగర్కి 2 కప్స్ వాటర్ వేస్తున్నానండి. ఇది సెకండ్ కప్ అండి, రెండో కప్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పంచదార పాకం తయారయ్యేటప్పటికి నేను పక్కన కాలా జాములు వేయిస్తాను ఆయిల్లో. అదేనండి పంచదార పాకం తెలుసు కదా, మన ఊర్లో పంచదార పాకం అనుకుంటాం, అదే షుగర్ సిరప్. పంచదార అంతా కరిగి పాకం తెలుసు కదండి, లైట్గా పాకం వస్తే సరిపోతుంది. షుగర్ సిరప్లో కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నానండి, చిటికెడు. ఈ సాల్ట్ యాడ్ చేయడం వల్ల సిరప్కి ఇంకా టేస్ట్ వస్తుందండి. కాలా జామున్స్కి ఎక్కువగా హెవీగా స్వీట్ తిన్నట్టు అనిపించదు, హెవీనెస్ అనిపించదు, ఎగిటిగా ఉండదండి. లేకపోతే ఒక్కటి తిన్నా వెంటనే స్వీట్ ఎక్కువ తినేసినట్టు అనిపిస్తుంది కదా, అలా ఏముండదు. షుగర్ సిరప్ తయారవుతుండగా నేను పక్క స్టవ్ మీద బాణీ పెట్టుకున్నానండి. ఇప్పుడు బాణీ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి నేను జామున్స్ ఒక్కొక్కటి వేయించుతాను కలర్ వచ్చేంత వరకు.
బాగా వేడైందండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేస్తున్నాను నేను ఇప్పుడు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కుతుండగా షుగర్ సిరప్ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు నేను యాలకుల పొడి వేస్తున్నాను. యాలకుల పొడి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. టేస్ట్ కోసం వేస్తున్నాను. సిరప్ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకుంటున్నా. ఇప్పుడు ఇది తీసి నేను పక్కన పెట్టేసుకుంటాను. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు దీంట్లో నేను జామున్స్ వేస్తున్నా. స్లోగా వేసుకోవాలండి. ఫ్లేమ్ సిమ్ అండ్ మీడియంలో అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే ఇవి తొందరగా కలర్ వచ్చేస్తే బాగా లోపల ఉడకవు. చూసారు కదా ఎలా ఎగుతున్నాయో. ఇవి బాగా కలర్ రావాలి. స్లోగా తిప్పుకోండి. ఒక పక్కన కలర్ వచ్చిన తర్వాత తిప్పుకోండి. కలర్ వచ్చినాయి కదండి, కొంచెం ఇంకా థిక్ బ్రౌన్ కలర్లో రావాలండి. అప్పటి వరకు ఇంకా వేయించుదాం. చూసారు కదండి, మంచిగా కలర్ వచ్చినాయి. ఇంత బ్లాక్ కలర్లో వచ్చేసినాయి, మాడిపోయినాయేమో అని అసలు అనుకోవద్దు, ఎందుకంటే కాలాజాములు ఈ కలర్లోనే ఉంటాయి కదండి. లోపల మట్టికి చాలా బాగా ఉడుకుతాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. వేగిపోయినాయండి. ఇప్పుడు ఇవి తీసేసి నేను ప్లేట్లో వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, వేగిపోయినాయి కదండి. నేను ఒకటొకటి తీసుకున్నా, ఇంకా అయిపోయినాయి. ఇది కూడా తీసేసుకుని ఇవి తీసుకెళ్ళి వేడివేడి షుగర్ సిరప్లో వేసేస్తాను. ఇప్పుడు నేను వేడివేడిగా ఉన్న షుగర్ సిరప్లో ఇప్పుడు నేను జామున్స్ వేస్తున్నానండి. వేడివేడిగా ఉన్న షుగర్ సిరప్లో ఎందుకు వేస్తున్నానంటే జామున్స్లో లోపల జ్యూసీగా సాఫ్ట్గా బాగా పీల్చుకుంటాయండి. అందుకని చెప్పేసి వేడిగున్న సిరప్లో వేస్తున్నాను. ఇప్పుడు ఇవి కొంతసేపు పక్కన పెట్టుకుందామండి. లోపల జామున్కి లోపల జ్యూసీ జ్యూసీగా పట్టి సాఫ్ట్గా ఉంటాయి, బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి ఇవి జామున్స్. కొంతసేపు పక్కన పెడుతున్నానండి.
చూసారు కదండి, వేడివేడిగా kala jamun రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇవి నేను తీసుకుని బౌల్లో వేసుకుంటున్నాను. చాలా సాఫ్ట్గా జ్యూసీగా పాకాన్ని బాగా పీల్చుకున్నాయండి. కనిపిస్తున్నాయి కదా మీకు బాగా. చూడండి ఎంత జ్యూసీగా సాఫ్ట్గా వచ్చినాయో, కనబడుతుంది కదండి ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో. మీరు కూడా ఇలానే ట్రై చేసుకుని టేస్ట్ చేయండి.
చూసారు కదండి kala jamun ఎలా తయారు చేసుకోవాలో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వెరైటీస్తో మా రుచులు మీ ఇంట్లోకి తీసుకొస్తాం. Thank you అండి.